బల్లగుద్ది చెప్తున్నాను, తులా రాశి వారికి అసలు ఎందుకు ఇన్ని కష్టాలు తెలిసిపోతుంది. మీకు హాని చేసేవారే తాంత్రిక పూజలు చేస్తున్నారు, వెంటనే జాగ్రత్త పడండి. అసలు తులా రాశి వారికి హాని చేసేవారు ఎవరు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారికి ఎందుకు ఇన్ని కష్టాలు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచార రీత్యా అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచార రీత్యా గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా తులారాశి వారికి మంచి ఫలితాలు మరికొన్ని మిశ్రమ ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వృత్తిపరమైన జీవితంలో తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే ఈ సమయంలో తులారాశి వారికి వృత్తి మరియు ఉద్యోగాల్లో చాలా మంచి అభివృద్ధి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే ఈ వృత్తిపరమైన జీవితంలో పలు సమస్యలు ఎదురైనప్పటికీ కూడా అయితే వీరికి ఈ సమయంలో చాలా మంచి ఫలితాలు అయితే పొందబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఉద్యోగంలో ప్రమోషన్లు లేదా మీకు నచ్చిన చోటులకు బదిలీలు కావటం ఇలా అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం వృత్తిపరంగాను మరియు ఉద్యోగపరంగాను కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే పై అధికారులతోనూ సహ ఉద్యోగులతోనూ మాత్రం మీ మాటల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అప్పుడే మీ యొక్క వృత్తిపరమైన జీవితం అయితే చాలా సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే ఈ తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు ఇవన్నీ కూడా అయితే చాలా బాగా అభివృద్ధిలోకి వస్తాయనే చెప్పాలి. కాకపోతే పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం బాగా ఆలోచించి మాత్రమే పెట్టాలి. అయితే ఈ సమయంలో వ్యాపార భాగస్వామితో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యాపార విస్తరణలు ఈ సమయంలో అయితే వాయిదా వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ అనుమతి పొందడంలో కూడా కొన్ని జాప్యాలు ఉన్నప్పటికీ కూడా చాలా సులభంగా అయితే ఈ సమయంలో ప్రభుత్వ అనుమతి మీకు లభిస్తుందనే చెప్పాలి. మార్కెటింగ్లో కూడా అయితే కొన్ని జాప్యాలు ఉంటాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే ప్రతి అడుగు ఆలోచించి మాత్రమే వేయండి. అలాగే ఈ సమయంలో మీ కష్టానికి తగిన ఫలితం, అలాగే మీ కష్టానికి తగిన సంపాదన అనేది కూడా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే పోటీదారుల నుండి కొన్ని సలహాలు కూడా ఈ సమయంలో తులారాశివారు ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే వ్యాపార భాగస్వామితో చర్చలు కూడా జరుపుతారనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కుదురుతాయని చెప్పడంలో కూడా సందేహమే లేదనే చెప్పవచ్చు. అయితే స్టార్ట్ నిర్వహణలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సిబ్బందితో కూడా మంచి సంబంధాలను కొనసాగిస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు అన్నీ కూడా చాలా ఫలవంతంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక తులా రాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే ఆర్థిక పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరంగా కూడా అయితే ఈ తులా రాశి వారికి అనవసరపు ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం బాగా ఆలోచించుకోవాలనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో స్థిరాస్తి విషయంలో నిర్ణయాలు మాత్రం వాయిదా వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో స్థిరాస్తి విలువ పెరుగుతుందనే చెప్పవచ్చు. ప్రభుత్వ పనులకు సంబంధించిన ఖర్చులు కూడా అయితే తులారాశి వారికి చాలా అధికంగా ఉండబోతున్నాయి. అప్పు తీసుకునే ప్రయత్నం మాత్రం చేయకూడదనే చెప్పవచ్చు. అయితే పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఆదాయానికి మీరు చాలా ప్రాధాన్యత ఇస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో పొదుపు చేయడం కూడా చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. చిన్న చిన్న లాభాలు వచ్చినప్పటికీ కూడా అయితే మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వ్యాపార రీత్యా కానీ లేదా ఉద్యోగ రీత్యా కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే అయిపోతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే డబ్బు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే పెట్టుబడులపై అయితే మాత్రం ఆదాయం మెల్లగా వస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి పెట్టేటప్పుడు మాత్రం బాగా ఆలోచించుకున్న తర్వాత మాత్రమే పెట్టండి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో మిశ్రమ ఫలితాలుగా అయితే ఇస్తుందనే చెప్పాలి. అయితే తులారాశి వారికి శని ప్రభావం వలన కుటుంబంలో కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు అయితే రావచ్చనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించాల్సి ఉంటుంది. అయితే తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా మీకు ఈ సమయంలో చాలా పూర్తిగా ఉండబోతున్నాయనే చెప్పాలి. సోదరి సోదరుల నుండి సహకారం కూడా లభిస్తుందనే చెప్పవచ్చు. అయితే పెద్దవారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. పిల్లల విషయంలో కొంత ఆందోళన ఉండవచ్చు. వారి చదువు విషయంలో కూడా అయితే శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ శని ప్రభావం తగ్గేసరికి మాత్రం మీ కుటుంబ సభ్యులతో మీకు మంచి సంబంధాలు అయితే కొనసాగుతాయని చెప్పవచ్చు. కాకపోతే మీరు మాటల విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే ఇక కొత్త వస్తువులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే ప్రయాణాలు మాత్రం చాలా ఫలవంతంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితం అయితే చాలా మంచి సంబంధాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే సంబంధాలు కూడా బలపడేటువంటి అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయనే చెప్పాలి. జీవిత భాగస్వామితో మధురాను క్షణాలు గడుపుతారనే చెప్పవచ్చు. కొత్త సంబంధాలు కూడా ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో సయోధ్య నెలకొంటుంది. కొత్త జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందని చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి కుటుంబ ఆమోదన కూడా లభిస్తుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో కొత్త మార్పులు అయితే వస్తాయనే చెప్పవచ్చు. అయితే జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం కూడా ఈ సమయంలో తులా రాశి వారు పొందుతారనే చెప్పాలి. ఇలా తులా రాశి వారికి అయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులా రాశి వారికి అసలు ఎందుకు ఇన్ని కష్టాలు, అసలు మీకు హాని చేసేవారు ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తులా రాశి వారికి చ అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. ఈ రోజుల్లో ఎవరైనా ఒకరు బాగుపడుతున్నారు అంటే వారిని చూసి ఓర్వలేక వారిని ఏదో ఒకలా నాశనం చేయాలని, వారిని ఏదో ఒకలా కష్టాల పాలు చేయాలని అయితే ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూనే ఉంటారు. కాబట్టి ఇలా మీ శత్రువులు ఎవరైతే గతంలో నుంచి మీతో గొడవపడి మాట్లాడడం మానేసి ఉంటారో వారు మీ మీద తాంత్రిక పూజలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి అలా మీకు ఎవరి మీద అయితే అనుమానం ఉందో వారు ఇచ్చిన వస్తువులు తినడం కానీ, లేదా ఇచ్చిన దుస్తులు వేసుకోవడం కానీ ఇలాంటివి ఏమీ చేయకుండా ఉండడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. చూశారు కదా అసలు తులా రాశి వారికి ఎందుకిన్ని కష్టాలో, అసలు తులా రాశి వారికి హాని చేసేది ఎవరో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.